శ్రీకాకుళం జిల్లా గార మండలం Bandharuvanipeta సముద్ర తీర ప్రాంతాన్ని MLA గొండు శంకర్ పరిశీలించారు. సాయంత్రానికి తుఫాను తీరం దాటే అవకాశం ఉండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. ప్రభుత్వ సూచనలు పాటిస్తూ ప్రజలు సహకరించాలని కోరారు. ప్రజలు అనవసర ప్రయాణాలు చేయకుండా సురక్షితంగా ఇళ్లకే పరిమితం కావాలని MLA సూచించారు.
ఏడు పంచాయతీలు ఉన్నాయి మొత్తం గార రూరల్ మండలం కలిపి. అంటే ఇవన్నీ కూడా ఈరోజు పర్యటన చేసాము. కలెక్టర్ గారు కూడా వచ్చారు, ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు పరమాన్ గారు కూడా. ఈ తుఫాన్ షెల్టర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో వాటన్నిటికి కూడా అక్కడ ఒక స్పెషల్ ఆఫీసర్స్ని వేసి వాళ్ళకి అన్నీ ఇక్కడ ఫుడ్ కానీ వాటరు అలాగే పవర్ సప్లై ఏదైనా ఇంటరప్షన్ లేకుండా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ఎవరు వేటకు వెళ్లకుండా మొత్తం అందరికీ నిషేధించాం, అందరు ఇక్కడే ఉన్నారు. ఇంకా ఏవైతే ఇంకా కొన్ని గ్రామాలు ఉన్నాయో వాళ్ళకి షెల్టర్స్ లేవు, వాళ్ళు కూడా ఇక్కడ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఏదైనా ఎటువంటి విపత్తు జరిగినా అన్నీ రెక్టిఫై చేయడానికి మేము పూర్తిగా అప్రమత్తత లే మొత్తం అందరితో.
సార్, ఆర్థిక సాయం ఏమైనా చేస్తున్నారా ఇవి వచ్చే వరకు?
అంటే ప్రతి ఒక్కరికి కుటుంబానికి ఇరవై ఐదు కేజీలు బియ్యం నిత్యావసర సరుకులు ఇవ్వాలనేసి అనుకుంటున్నారు. అది ఈరోజు సాయంకాలం లోపల మనకి ఆర్డర్ వస్తుంది. వస్తే అవన్నీ కూడా వీళ్ళకి మనం ఏర్పాటు చేస్తున్నాం.
ఇక్కడ ఫెసిలిటీస్ ఏ ఏ విధంగా మీరు చేస్తారు?
ఇక్కడైతే బాగానే ఉంది. ఇప్పుడు చూసాం, వాటర్ ఉంది, పవర్ ఉంది, అలాగే ఇవి ఉన్నాయి. కానీ మ్యాక్సిమం కొంతమంది మా ఇంట్లో అంటే ఇక్కడే ఉన్నారు, అన్ని పక్క గృహాలు ఉన్నాయి కనుక ఎవరు అంతగా రావట్లేదు. మరీ తీవ్రమైనప్పుడు మనం ఫోర్స్ చేసైనా తీసుకొస్తాం. అప్పుడు ప్రస్తుతానికైతే ఇక్కడ ప్రశాంతంగా ఉంది. ఏదైనా మేము అంత అప్రమత్తతో ఉన్నాము. ఎటువంటి విపత్తులు వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా యంత్రాంగం అంతా ఉంది ఎక్కడికక్కడే.
పార్టీ పరంగా కార్యకర్తలు కానీ యాక్టివ్గా.
మా కార్యకర్తలందరికీ కూడా టెలికాన్ఫరెన్స్లో నేను నిన్న పిలుపునివ్వడం జరిగింది. అలాగే పొద్దున్న ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడారు, మళ్ళీ మా పార్టీ అధ్యక్షులు మాట్లాడారు, మినిస్టర్స్ మాట్లాడారు. ఎప్పటికప్పుడు అందరినీ అలర్ట్ చేస్తున్నాం.